ఎంత సంపద ఉన్నా చదువుకు మించిన ఆస్తి ఇంకొకటి ఉండదని ఒంగోలు శాసనసభ్యులు Damacharla Janardhan రావు అన్నారు. ట్రస్ట్ ద్వారా నిర్వహించిన టాలెంట్ టెస్టులో ఉత్తీర్ణులైన 100 మంది విద్యార్థులకు పుస్తకాలు, బ్యాగులతో పాటు స్కూల్ అడ్మిషన్స్ పత్రాలను, సర్టిఫికేట్లను అందజేసే కార్యక్రమంలో ఆయన ముఖ్య అతిథిగా హాజరై ప్రసంగించారు. ఈ సందర్భంగా ఆయన మాట్లాడుతూ రాజకీయాల్లో ఎంతో ఖర్చు పెడుతుంటామని, పేద విద్యార్థులకు ఖర్చు పెట్టడంలో ఉన్న తృప్తి ఎన్ని కోట్లు ఇచ్చినా రాదని అన్నారు. రేపు వాళ్లు చదువుకొని ఉన్నత స్థానాలలో నిలిచినప్పుడు వారి తల్లిదండ్రులు పడే ఆనందం ముందు మనం పెట్టిన డబ్బు తక్కువేనని పేర్కొన్నారు. మొదట 50 మందికి టాలెంట్ టెస్ట్ ద్వారా చదివిద్దామనుకున్నామని గోరంట్ల రవికుమార్ కళాశాలలో పెట్టిన టెస్టుకు దాదాపు 1500 మంది హాజరయ్యారని అన్నారు. దాన్ని చూసి 100 మందికి పెంచడం జరిగిందని పేర్కొన్నారు. తమ బిడ్డలు ఇంత గొప్ప కార్యక్రమానికి శ్రీకారం చుట్టినందుకు తనకు ఎంతో ఆనందంగా ఉందని పేర్కొన్నారు. ప్రతి ఏడాది 100 మందిని సెలెక్ట్ చేసి వారి చదువు బాధ్యతను DJR ట్రస్ట్ తీసుకుంటుందని పేర్కొన్నారు. పాఠశాలలో చేర్పించిన వారిని ప్రత్యేక శ్రద్ధ పాఠశాల యాజమాన్యాలు తీసుకోవాలని ఆయన కోరారు. ఇప్పటికే 29,60,000 రూపాయలు ఖర్చు చేస్తున్నామని, 5 ఏళ్ల పాటు ఏడాదికి 100 మంది చొప్పున 500 మందిని DJR ట్రస్ట్ చదివించడమే కాకుండా వారికి కావలసిన అన్ని సదుపాయాలు సమకూరుస్తున్నామని పేర్కొన్నారు. తల్లిదండ్రులు కూడా బిడ్డల భవిష్యత్తు కోసం ఆలోచించి వారి విషయంలో జాగ్రత్తగా ఉండాలని, ఎప్పటికప్పుడు వారి క్షేమ సమాచారాన్ని ఎలా చదువుతున్నారనే దాన్ని దగ్గరుండి చూసుకోవాలని పేర్కొన్నారు. ఈ కార్యక్రమంలో సహకరించిన ప్రతి ఒక్కరికి ఆయన కృతజ్ఞతలు తెలిపారు. Damacharla సతీమణి నాగసత్య, DJR ట్రస్ట్ నిర్వాహకులు Damacharla కుమార్తెలు అనీషా లక్ష్మి, తనూజ లక్ష్మి ట్రస్ట్ లక్ష్యాలను వివరించారు. ఈ సందర్భంగా గోరంట్ల రవికుమార్, మాంటిసోరి ప్రకాష్ బాబు DJR ట్రస్ట్ చేస్తున్న సేవలకు తమ వంతు సహకారంగా 2 లక్షల రూపాయలు అందజేశారు. ఇంకా ఈ కార్యక్రమంలో పలువురు పాఠశాలల యాజమాన్యం, విద్యార్థుల తల్లిదండ్రులు, విద్యార్థులు పాల్గొన్నారు.
Damacharla ఆంజనేయులు గారి రాజకీయ చైతన్యాన్ని అందిపుచ్చుకొని, Damacharla కృష్ణారావు గారి మంచి మనసు దాచి ఉంచుకొని, Damacharla Janardhan గారి సేవలు పరమార్థాన్ని నెత్తికెత్తుకొని, Damacharla అనీషా లక్ష్మి మరియు తనూజ లక్ష్మి గార్ల ఉదారతను ఉత్తమ మార్గంగా ఎంచుకొని DJR ట్రస్ట్ అనేక కార్యక్రమాలకు శ్రీకారం చుట్టి ఇప్పుడు రాష్ట్ర వ్యాప్తంగా అనేక సేవలలో అనేకుల జీవితాల్లో వెలుగులు నింపాలి అని కంకణం కట్టుకుంది. మండు వేసవిలో 25కు పైగా చలివేంద్రాలు ఏర్పాటు చేసి మమతను చాటుకుంది. వృద్ధాశ్రమాల్లో అనేక సేవలందించి గౌరవాన్ని నింపుకుంది. మెడికల్ క్యాంప్స్ నిర్వహిస్తూ చీకటి బతుకుల్లో వెలుతురు నింపుతోంది. వికలాంగులకు 100కు పైగా వీల్ చైర్స్ అందించి వారి నడకకు సాయపడుతోంది. మాతా శిశు కేంద్రాలకు సాయం చేస్తూ ఆర్థిక అక్కున చేర్చుకుంది. బతుకు పోరాటంలో పట్టుదలతో పోరాడే వారికి 200కు పైగా తోపుడు బండ్లనిచ్చి వ్యాపారాలలో ఊతమిచ్చింది. వృత్తి పనిలో సేవలందిస్తూ బతికే బడుగు జీవులకు గొడుగులందించి వారి కళ్ల వెలుగులకు కారణమయ్యింది. అవసరమైన వారికి అత్యవసర సేవలందిస్తూ ప్రజల ఆనందాలకు ఉవ్వెత్తున లేచిన కెరటమయ్యింది DJR ట్రస్ట్. ఇప్పటిదాకా జిల్లాకే పరిమితమైన DJR ట్రస్ట్ రాష్ట్ర వ్యాప్తంగా కార్యక్రమాలు చేయాలని సంకల్పిస్తూ అనీషా లక్ష్మి, తనూజ లక్ష్మి గారుల నేతృత్వంలో కొత్త కాంతులు విరజిమ్ముతూ మేఘమండలమై సేవా జల్లులు కురిపించనుంది. ఇక నుంచి 100 మంది పిల్లల్ని టాలెంట్ టెస్ట్ ద్వారా ఎంపిక చేసి వారికి స్కాలర్షిప్లు, యూనిఫామ్లు, బుక్స్ సమకూర్చి 100 మంది కుటుంబాలకు సహాయం చేయాలి అని నిర్ణయించుకుంది. ఇలా ప్రతి సంవత్సరం మరో 100 మంది పిల్లల్ని టాలెంట్ టెస్ట్ ద్వారా తీసుకుని వారికి విద్యాకాంతులను అందిస్తోంది. ఇది బీద, బడుగు, బలహీన, పేద, మధ్యతరగతి వారికి గొప్ప చేదోడు అని చెప్పాలి. వజ్రాశయ సంకల్పమై ఈ DJR ట్రస్ట్ వినమ్రంగా మీ ఆశీస్సులు కోరుకుంటోంది. వినూత్నంగా సేవల్ని కొనసాగిస్తోంది. సుజనులారా, మీరే ఈ ట్రస్ట్ ఆశయాలను వ్యాప్తి చేయాలి. ఈ ట్రస్టును దీప్తిగా మలచాలి. ఇట్లు వినమ్రంగా మీ DJR ట్రస్ట్.
గట్టిగా చప్పట్లు కొడదాం, గట్టిగా చప్పట్లు కొడదాం. సార్.
అందరికీ నమస్కారాలు. చాలా సంతోషం ఈరోజు ఒక మంచి కార్యక్రమాన్ని ఇక్కడ ఏర్పాటు చేసుకోవటం. అదేవిధంగా ఏదైతే DJR ట్రస్ట్ మన పిల్లలైతే ఏదో విధంగా చేయాలనే ఒక ఆలోచనతోటి అనేక కార్యక్రమాలు కూడా ఈ ట్రస్ట్ ద్వారా చేస్తూ ఉన్నాం. అవి మీ అందరికి కూడా తెలుసు. దీనికి ప్రత్యేకించి మా రవి గారికి కానీ, అదేవిధంగా మన అజయ్ కూడా మాటల్లో ఆయనే దిట్ట. అజయ్ గారు ఎట్లా మాట్లాడారో ఇప్పుడు అందరం కూడా మనం చూస్తున్నాం. కాబట్టి వాళ్ళకి కానీ ఈరోజు ఈ స్కూల్స్ ఎవరైతే రెండుసార్లు పిలిచినప్పుడు కూడా వాళ్ళంతా కూడా వచ్చి మాట్లాడి వాళ్ళు కూడా నేను కోఆపరేట్ చేసిన స్కూల్ యాజమాన్యానికి కూడా మనస్ఫూర్తిగా నా అభినందనలు తెలియజేస్తున్నాను. మాదంతా ఒకటే ఉద్దేశం, రాజకీయాల్లో ఎంతో ఖర్చు పెడుతుంటాం, ఎలక్షన్లు అనేవి మీకు తెలుసు. ఎంత ఖర్చు పెట్టినా ఇలాంటి తృప్తి రాదు. పేదవాళ్ళు ఎవరైతే ఉన్నారో వాళ్ళని బాగా ఇంట్రెస్ట్ ఉండి చదివే వాళ్ళని ఇంకా ప్రోత్సహించి వాళ్ళ ఆర్థిక ఇబ్బందులు ఉన్నా కూడా అది మన మీద ఒక బాధ్యతగా వేసుకొని వాళ్ళని చదివించి రేపు వాళ్ళ కుటుంబాలు మంచి పొజిషన్కి వచ్చినప్పుడు దానంత తృప్తి వేరే దానికి ఏది రాదు. ఎన్ని కోట్లు సంపాదించినా రాదు, ఎన్నిసార్లు ఎమ్మెల్యే అయినా రాదు. ఎందుకంటే రాజకీయాలు చేస్తూ ఉంటాం, రాజకీయాల్లో అభివృద్ధి ధ్యేయంగా చేస్తాం. రాజకీయాల్లో అభివృద్ధితో పాటు సమాజానికి కొంత సేవ చేయాలన్న ఆలోచనతోటే ఈరోజు ఈ కార్యక్రమాన్ని కూడా చేపట్టాం. ఈరోజు దానికి మేము ఫస్ట్ 500 మంది స్టూడెంట్స్కి చేద్దామని చెప్పేసి మన వాళ్ళు పిల్లలు కానీ వీళ్ళు చెప్పారు. చెప్పిన తర్వాత ఆ రోజు వీళ్ళే కండక్ట్ చేశారు. ఆ రోజు హర్షిని రవి గారు ప్రత్యేకించి హర్షిని కాలేజీలో ఆ రోజు టాలెంట్ ఎగ్జామ్ పెడితే దగ్గర దగ్గర 1500 1600 మంది పిల్లలంతా కూడా అటెండ్ ఆ రోజు ఎగ్జామ్కి వచ్చారు. వచ్చిన తర్వాత నేను వేరే ప్రోగ్రాంలో ఉంటే మీరు ఒకసారి రమ్మని చెప్తే నేను వెళ్ళాను. అక్కడికి వెళ్ళిన తర్వాత చూసిన తర్వాత చాలామంది పేదవాళ్ళ తల్లిదండ్రులు అయితే అక్కడ చూశారు. చూసిన తర్వాత అప్పటికప్పుడు 50 కాకుండా 100 చేసాం. ఆ రోజు 100 మందికి ఇద్దామని చెప్పాం. ఈరోజు 100 మందికి 29,60,000 రూపాయలు ఈరోజు ఈ సంవత్సరానికి ఖర్చు పెడుతున్నాం. దాంతోపాటు ఇంకో నిర్ణయం కూడా మన వాళ్ళు తీసుకున్నారు. ప్రతి సంవత్సరం కూడా 100 మంది 100 మంది లెక్కన మనం తీసుకోవాలని చెప్పేసి చెప్పారు. ఈ 5 years లోపల 500 మంది పిల్లలని ఖచ్చితంగా 10th వరకు వాళ్ళకి ఏదైతే బాధ్యతలు ఉన్నాయో ఖచ్చితంగా మా బాధ్యత ట్రస్ట్ ద్వారా తీసుకుంటాం. వాళ్ళకి బాండ్స్ కూడా 5 సంవత్సరాలు ఇచ్చేదాకా ఇచ్చాం. దానికి తగ్గట్టుగా మనం కూడా మానిటరింగ్ చేసుకోవాలని చెప్పి ఈ స్కూల్స్ యజమానానికి కూడా చెప్పాం. ఆ రోజు ఎవరైతే ట్రస్ట్ ద్వారా మీ దగ్గర చేరారో స్పెషల్ కేర్ తీసుకోండి, వాళ్ళని ఖచ్చితంగా వాళ్ళ మంచి పొజిషన్కి రావాలి, వాళ్ళు భవిష్యత్తులో వాళ్ళ తల్లిదండ్రులు కూడా పెట్టుకున్న నమ్మకం బాగుండాలని చెప్పేసి వాళ్ళందరూ కూడా పోయినసారి కూడా ఒకసారి మీటింగ్ పెట్టుకొని వాళ్ళందరితో కూడా మాట్లాడటం జరిగిందని చెప్పి కూడా మీకు తెలియజేస్తా ఉన్నాం.
కాబట్టి ఈరోజు సెలెక్ట్ అయ్యారు. సెలెక్ట్ అయిన వాళ్ళు కూడా తల్లిదండ్రులు కూడా మీ అందరూ కూడా నేను ఒకటే చెప్పేది, ఏదో స్కూల్కి పంపించాము వచ్చారు అనేది మాత్రం కాదు. ఈరోజు ఎంత డబ్బున్నా కూడా చదువుకుండే ఇంపార్టెన్స్ దేనికి లేదు. చదువు అనేది చాలా అవసరం. కాబట్టి పిల్లలు స్కూల్ నుంచి వచ్చిన తర్వాత వాళ్ళు ఏం చేశారు, స్కూల్లో ఏం చెప్పారు అనేది ఒక గంట సేపు పిల్లలతో కానీ మీరు స్పెండ్ చేశారంటే వాళ్ళు చిన్నప్పటి నుంచే ఒక మంచి పద్ధతిలో ఒక మంచి నడవకలో పైకి వెళ్ళే పరిస్థితులు వస్తాయి. వాళ్ళు రేపు పైకి వచ్చినప్పుడు ఖచ్చితంగా తల్లిదండ్రులు కూడా ఒక డిసిప్లైన్ మేనర్లో కూడా వాళ్ళని పెంచారంటే వాళ్ళు రేపు భవిష్యత్తులో సమాజానికి పనికొస్తారు, మీ కుటుంబానికి కూడా పనికొస్తారు. అంతేగాని వాళ్ళు ఏదో పంపించాం, ఫీజు కట్టేశారు, ఏదో జరుగుతుందిలే అని మనం అనుకుంటే రేపు వేరే దారిలోకి పోయారు అంటే భవిష్యత్తులో మళ్ళీ మీరు బాధపడే పరిస్థితులు వస్తాయి. కాబట్టి చదువుకి ఇంపార్టెన్స్గా మీరు కూడా పిల్లల్ని కూడా బాధ్యతగా తీసుకోండి. తప్పకుండా మా సహాయం ఎప్పుడూ ఉంటుంది. ఈరోజు మనం చెప్పినట్టు ఈరోజు వాళ్ళకి సర్టిఫికేట్స్ కానీ, అదేవిధంగా బుక్స్ కానీ, షూ కానీ, యూనిఫామ్ కానీ, ఆల్రెడీ స్కూల్స్ అన్నిటికి కూడా టర్మ్ ఫీజు కూడా పంపించేశారు. ఆల్రెడీ ఏ అయితే స్కూల్స్ సెలెక్ట్ అయ్యారో వాళ్ళందరూ కూడా చెక్ రూపంలో వాళ్ళందరూ కూడా ఇచ్చేయటం కూడా జరిగింది. కాబట్టి ఈరోజు బుక్స్ అన్నీ ఇచ్చి ఒకసారి మిమ్మల్ని అందరినీ కూడా కలిసి మాట్లాడటానికి ఈరోజు ఈ కార్యక్రమం పెట్టారు. కాబట్టి మీ అందరూ ఎవరైతే సెలెక్ట్ అయ్యారో వాళ్ళందరికీ మనస్ఫూర్తిగా నా అభినందనలు తెలియజేస్తున్నారు. ఈరోజు స్కూలు ఎవరైతే స్కూలు యాజమాన్యం వీళ్ళంతా వచ్చారో వాళ్ళందరూ కూడా మనస్ఫూర్తిగా మరోసారి నా అభినందనలు నమస్కారాలు తెలియజేస్తూ, మీరు చెప్పగానే ఎప్పుడు కూడా ఉన్నారు, భవిష్యత్తులో కూడా నా పూర్తి సపోర్ట్ కూడా ఎప్పుడు మీకు అంతా కూడా ఉంటుంది. ఏది చేయాలన్నా కూడా ఖచ్చితంగా అందరం కలిసి పనిచేస్తేనే సమాజం బాగుపడుతుందని చెప్పి ఈ సందర్భంగా మీ అందరికీ కూడా నేను తెలియజేస్తూ, వచ్చిన మీ అందరికీ మరోసారి నా అభినందనలు శుభాభినందనలు తెలియజేస్తూ సెలవు తీసుకుంటాను. నమస్కారం.
అందరికీ నమస్కారం అండి. ముందుగా ఇక్కడికి వచ్చిన స్టూడెంట్స్ అందరికీ కూడా welcome అమ్మ. అందరికీ చాలా కష్టపడి అందరూ కూడా ఎగ్జామ్ రాశారు, మీ టాలెంట్ ఏదో ప్రూవ్ చేసుకున్నారు అంతా కూడాను. కానీ ఇదే స్పిరిట్తో ఈ 5 years కూడా ఎవరు మళ్ళీ డివేట్ అవ్వకుండా, మార్క్స్ తగ్గకుండా మీరంతా ఇంకా మంచి పొజిషన్లోకి వెళ్ళాలంటే ఇంకా బాగా చదువుకుని, అంటే కాంపిటీషన్ అని అనుకోవద్దు, మీ లైఫ్ గురించి ఆలోచిస్తూ ప్రతి ఒక్కళ్ళు కూడా మన భవిష్యత్తు ఏంటి, రేపు పొద్దున ఫ్యూచర్లో అంటే ఇప్పుడున్న కాంపిటీషన్ ఫీల్డ్స్లో అర్థమవుతుంది కదా ప్రతి ఒక్కరికి కూడా అంతను ఎలా ఉందని. దానికోసం ఇంకా ఫ్యూచర్లో బాగా ఉండాలంటే ఏం చేయాలి, ఏ కోర్సులు చేయాలి, ఎలా చేయాలని చెప్పని బాగా చదువుకుంటూ అందరూ కూడాను. ఇంకా అంటే ఒకటి ఈ DJR ట్రస్ట్ తరఫున ఒకటి మేము చెప్పదలుచుకుంటూ ఉన్నామా, ఈసారి అంత టాలెంట్ టెస్ట్ పెట్టే మేము సెలెక్ట్ చేసుకున్నాం. నెక్స్ట్ ఇయర్ నుంచి ప్రతి ఒక్కరిది కూడా మేము కంపల్సరీ ప్రతి 100 మంది పిల్లల్ని మేము చూస్తూ ఉంటాం. ఎవరికైనా మార్క్స్ తగ్గినా సరే, అటెండెన్స్ సరిగ్గా లేకపోయినా సరే అది మటుకు రిజల్ట్ అవుద్ది. ఒక్కసారి సరిగ్గా ఆలోచించిన ప్రతి స్టూడెంట్ కూడా 75% తగ్గకుండా మార్క్స్ అండ్ 75% తగ్గకుండా అటెండెన్స్ కంపల్సరీ. ఈ రెండు మటుకు మ్యాండేటరీగా చెప్తూ ఉన్నాం. అది తగ్గకుండా ప్రతి ఒక్కళ్ళు బాగా చదువుకుంటూ ఇంకా మంచి ఉన్నత స్థానానికి వెళ్ళాలని కోరుకుంటున్నాం. Thank you.
ముందుగా అందరికీ నమస్కారం అండి, వచ్చిన వాళ్ళందరికీ. DJR ట్రస్ట్ ఎప్పుడూ కూడా మాకు ఏ విధంగా తోచితే అలాగా సేవలు చేయడానికి ముందుగా ఉంటాం. దానిలో ఒక కార్యక్రమమే ఈ స్కాలర్షిప్స్ కూడా. ఈ కార్యక్రమం ఇవాళ ఇంత సక్సెస్ అయిందంటే దీనికి తప్పకుండా స్కూల్స్ అలాగే పేరెంట్స్ సపోర్ట్ కూడా చాలా వరకు ఉంది. సెలెక్ట్ అయిన స్టూడెంట్స్ అందరికీ కంగ్రాచులేషన్స్. మీరు తప్పకుండా ఇంత బాగా సెలెక్ట్ అయ్యారంటే ఇంతమంది స్టూడెంట్స్లో తప్పకుండా ఆల్రెడీ చాలా కష్టపడి చదువుకుంటూ ఉండుంటారు. ఇవాళ సెలెక్ట్ అయినందువల్ల మీరు ఇది ఏ విధంగా డివియేట్ అవ్వకుండా తప్పకుండా ఇంకా కష్టపడి ఇంకా మంచి పొజిషన్స్కి వెళ్ళి అందరూ బాగా చదువుకోవాలని కోరుకుంటున్నాను. Thank you.
అందరికీ ముందుగా నమస్కారం. అండ్ ఈ టెస్ట్లో, టాలెంట్ టెస్ట్లో అందరికీ సెలెక్ట్ అయిన వాళ్ళందరికీ ముందుగా కంగ్రాచులేషన్స్. మీరు ఇలాగే బాగా చదివి ఫ్యూచర్లో ఇంకా మంచి మంచి పొజిషన్స్కి వెళ్ళాలని మనస్ఫూర్తిగా కోరుకుంటున్నా. All the very best.
Alluru government స్కూల్లో అడ్మిషను. ఇలాంటి ట్రస్ట్ ద్వారా మాకు ఎగ్జామ్ అటెండ్ అవ్వడానికి ముందు తెలియదు వాళ్ళకి, ముందు రోజే తెలిసింది. పాపను తీసుకెళ్ళాము. పాపను తీసుకెళ్ళి అంటే ఎంత కాంపిటీషన్ ఉంది అక్కడ, 1500 మంది వచ్చారు. మా పాపకు వచ్చిద్దో రాదులే అనుకున్నాము. కానీ ఆ రాసిన నోట్లలో 10వ ర్యాంక్ దాకా వచ్చింది. ఈ ట్రస్ట్ ద్వారా విద్యాదానం చేసిన మన ఎమ్మెల్యే గారికి నమస్కారాలు. సార్, ఇది వాస్తవానికి ఒక తరానికి మీరు బాటలు వేస్తున్నారు. ఇది మా తరానికి కాకుండా మా పిల్లల తరానికి మీరు ఇస్తున్న మంచి అవకాశం ఇది. ఈ అవకాశాన్ని అందిపుచ్చుకున్న ప్రతి ఒక్క విద్యార్థులకి, తల్లిదండ్రులకి నమస్కారాలు తెలియజేస్తున్నాం. ఇది అంటే ఇప్పట్లో పిల్లలు చదివించడం ఎంతో కష్టమో మనకు తెలిసింది ఒక పిల్లలు చదివేయటానికి. అలాంటి సమయంలో కార్పొరేట్ స్కూల్లో మాకు ఈ యొక్క అవకాశాన్ని ట్రస్ట్ ద్వారా ఇచ్చేసిన ఈ డీజే ట్రస్ట్కి, తర్వాత దాన్ని ప్రోత్సహించి నడిపిస్తున్న పెద్దలందరికీ మేము ఎప్పుడూ రుణపడి ఉంటాము, అది గుర్తుపెట్టుకుంటాము. ఆ యొక్క జనరేషన్ కూడా మిమ్మల్ని గుర్తుపెట్టుకుంటాం సార్. ఎందుకంటే విద్యాదానం చేసిన వాళ్ళని వాళ్ళు భవిష్యత్తు అంతట్లో వాళ్ళు ఎలా ఉపయోగపడిందో గుర్తుపెట్టుకుంటాం అని తెలియజేస్తూ మాకు ఇచ్చిన అవకాశాన్ని బట్టి వందనాలు తెలుస్తూ సెలవు తీసుకుంటున్నాను. Thank you.
ఈ మన ఏదైతే ఈ 100 మందితో పాటు ఎలిజిబుల్ అయిన అదే స్కాలర్షిప్కి ఎలిజిబుల్ అయిన 100 మంది ఏదైతే ఇందాక సార్ చెప్పారు మన JANARDHAN గారు, అంటే సెలెక్ట్ అయ్యారు, ఏదో స్కూల్కి వెళ్తున్నారు ఇలా కాకుండా ఏదైతే ఎలిజిబుల్ అయ్యారో ఈ స్కాలర్షిప్కి ఇవి ఎలిజిబుల్ అయినటువంటి స్టూడెంట్స్ని పేరెంట్స్ కూడా కేర్ తీసుకొని వాళ్ళలో ఇంకా కొంచెం ముందుకు ఇంకా బాగా చదివే విధంగా, అంటే ఏదైతే వీళ్ళ ట్రస్ట్కి మనకి చేస్తున్నారో, స్పాన్సర్ చేస్తున్నారో దానికి ఖర్చు అవ్వచ్చు, బుక్స్ అవ్వచ్చు, సో ఆ ఎక్స్పెన్స్ని సో దాన్ని మన పేరెంట్స్గా కొంచెం కేర్ తీసుకొని పిల్లల్ని ఇంకా ముందుకు వెళ్ళే విధంగా, బాగా చదివే విధంగా, రేపు మన దేశ భవిష్యత్తుకి ఉపయోగపడే విధంగా పిల్లలకి మనం బాగా పేరెంట్స్గా మనం వాళ్ళ పిల్లల మీద కేర్ తీసుకొని బాగా ఇచ్చేయాలని మంచి ఉద్దేశం అని చెప్పి చెప్తున్నాను. అలానే మన పిల్లల్ని ఎప్పుడు
చాలా సంతోషంగా ఉంది. మా బాబు పిఎన్వి సాయి వర్షిత్ నారాయణ స్కూల్లో చదువుతూ ఉన్నాడు. ఈ ట్రస్ట్లో సెలెక్ట్ అవ్వడం చాలా హ్యాపీగా ఉంది. ఎస్పెషల్లీ ఇందాక డీజే సార్ కుమార్తెలు ఆడపిల్లలు అని చెప్తా ఉన్నారు, కానీ మీరు సింహాలని కన్నారు సార్. ఎందుకు అంటే ఈరోజు ఆకలేస్తే అన్నం పెడితే అయిపోతుంది, లేకపోతే దాహం వేస్తే నీరిస్తే అయిపోతుంది. కానీ ఒక పేద విద్యార్థికి చదువుని ఇస్తే జీవితాంతం రుణపడుతుంది, మన జిల్లా బాగుపడుతుంది, రాష్ట్రం బాగుపడుతుంది, దేశం కూడా బాగుపడుతుంది. సో చదువు ఫ్రీగా ఇవ్వడం, ఆలోచన పిల్లలకి రావడం చాలా సంతోషంగా ఉంది సార్. చూసినప్పటి నుంచి చాలా భావోద్వేగంగా ఉంది నాకు. ఎందుకు అంటే సార్కి ఆడపిల్లలు అంటున్నారేంటి, ఇంత మంచి ఆలోచన వచ్చింది వీళ్ళకి. ఇంతవరకు నా 40 ఇయర్స్లో ఎప్పుడు చూడలేదు ఎక్కడ 100 మంది పిల్లలకి ఫ్రీగా ఏ స్కూల్లో అయినా ఎక్కడైనా. సాధారణంగా గవర్నమెంట్ స్కూల్స్లో ఫ్రీగా పుస్తకాలు ఇస్తాము, యూనిఫామ్లు ఇస్తాము అని అంటారు. ఇక్కడ చూస్తూ ఉంటే లక్షల కొద్దీ ఖర్చు పెట్టి ఇస్తా ఉన్నారు సార్. చాలా రుణపడి ఉంటాం. ఈ ప్రకాశం జిల్లా నియోజకవర్గ ప్రజల ఆశీస్సులన్నీ పొంది మీ పిల్లలు చాలా సుఖ సంతోషాలతో ఉండాలని, ఇంకా అభివృద్ధి సేవలు ఇలాంటివి పేద విద్యార్థులకు చేయాలని మనస్ఫూర్తిగా కోరుకుంటున్నాము. ఆ సహాయం మీరు అందించండి, మా తోడ్పాటు కూడా మీకు ఉంటుంది. మా పిల్లల్ని మేము చక్కగా చదివించుకొని DJR ట్రస్ట్కి ఖచ్చితంగా రుణపడి ఉండేలాగా ఉంటామని సభాముఖంగా తెలియజేసుకుంటున్నాం. Thank you so much, thank you so much sir. మీ పిల్లలకు ప్రత్యేకంగా ఆశీస్సులు, నియోజకవర్గ ప్రజలందరి ఆశీస్సులు ఉండాలని కోరుకుంటున్నాం. Thank you.
Thank you so much అమ్మా.
మాది అంటే ఈ ఊరు కాదు, మాది ఉలవపాడు. కాకపోతే ఇక్కడ వచ్చి ఉంటున్నాము 3 ఇయర్స్ నుంచి. మా పాప పేరు జాహ్నవి. ఎంపీయూపీ స్కూల్ సత్యనారాయణపురం గవర్నమెంట్ స్కూల్లో చదివిస్తున్నాము. మా బాబు వచ్చేసి పీఆర్ హై స్కూల్లో 8th class చదువుతున్నాడు. పిల్లలు ఇద్దరిని చదివించుకోలేక, స్తోమత బాగోలేక ఇద్దరిని గవర్నమెంట్ స్కూల్లోనే చదివించుకుంటున్నాను.
మా పాప ఎగ్జామ్కి వెళ్ళి మాకు శనివారం నైట్ తెలిసింది. ఆదివారం ఎగ్జామ్కి తీసుకెళ్ళాము. అంతమందిలో మా అమ్మాయి నాకు సీట్ వస్తుందా రాదా అని ఆలోచించలేదు. కాకపోతే బయటకు వచ్చి నేను అడిగాను, జాను బాగా రాసావంటే బాగా రాసానమ్మా అనేది. బయటకు వచ్చిన తర్వాత నేను అడిగాను, జాను మనకి శనివారమే కదా తెలిసింది, ఆదివారం నువ్వు రాసావు, నువ్వు సరిగా రాసావు రాయలేదు నాకైతే తెలీదు, ఏదైనా కానీ నా కష్టాన్ని అర్థం చేసుకొని మీరు చదువుకోవాలమ్మా అని చెప్పాను. నేను ఖచ్చితంగా బాగా రాసానమ్మా, కానీ అమ్మా 100 మందికి సీట్ ఇస్తారంటున్నారు 1500 మందిలో. ఆ 100 మందిలో నాకు 100వ సీట్ వచ్చినా కానీ నేను ప్రైవేట్ స్కూల్లో చదువుకోవచ్చు కదమ్మా అని అడిగింది నన్ను నా బిడ్డ. నేను చదువుకోలేదు, నేను 9th క్లాసే చదివాను. ఇంట్లో పరిస్థితి బాగోలేక నాకు 15 ఇయర్స్కే మ్యారేజ్ చేశారు. నా పిల్లలు చదువుకొని నన్ను బాగా చూసుకోవాలని కోరుకుంటున్నాను. కానీ సార్ మాకు మా అమ్మాయిని చదివిస్తున్నారు, ఇలాగే మాలాగా ఉండి పేద పిల్లలు చాలామందిని చదివిస్తున్నారు. నాకు అసలు మాట్లాడడం కూడా రాదు, కాకపోతే ఈ సంతోషంలో మాట్లాడాలని చెప్పాలని వచ్చాను. మాకు ఇంత మంచి అవకాశం కల్పించినందుకు నా ధన్యవాదాలు సార్కి.
మంచి మార్క్స్తో పాస్ అయిందండి. మా గవర్నమెంట్ స్కూల్లో చదువుకున్నా సరే వాళ్ళు వచ్చి అడిగారు గవర్నమెంట్ స్కూల్ నుంచి ప్రైవేట్ స్కూల్లో జాయిన్ చేయమని చెప్పని. ఇప్పుడు వీళ్ళ పాపను ఆంధ్ర హై స్కూల్లో జాయిన్ చేసాం, అడ్మిషన్ కూడా అయిపోయింది. ఇప్పుడు మంచి వాళ్ళ పాప, మీ పాప ఎక్కడుందమ్మా?
జాహ్నవి, ఒకసారి స్టేజ్ మీదకి రమ్మా.
ఇందాక మాట్లాడిన కూడా గవర్నమెంట్ స్కూల్లో సెలెక్ట్ అయిన పాపను కూడా తను శ్రీ చైతన్యలో జాయిన్ అయింది ఆ పాప కూడా. నువ్వు మీ అమ్మ బాగా చూసావు కాబట్టి అమ్మా బాగా చదువుకొని కష్టపడి మంచిగాను మీ పేరెంట్స్ మంచి పేరు నిలబెట్టు.
Thank you అమ్మా, thank you so much. ఆ కన్నీటి చుక్కల యొక్క కష్టం తెలుసు కాబట్టి ఈ రోజున ఆ కన్నీటి చుక్కలు తొడవటానికి DJR ట్రస్ట్ మీ తోడ్పాటుని అందిస్తుందమ్మా. మీకు ప్రత్యేకించి అనీషా లక్ష్మి గారు బొకే ఇచ్చి మిమ్మల్ని అభినందిస్తున్నారు. Thank you so much అమ్మా, thank you, that's a great thing.
నమస్కారం అండి. మా పాప పేరు సిహెచ్ గాయత్రి, నిర్మలా ఒలింపియాడ్ స్కూల్లో చదువుతుంది. సురేంద్ర బాబు సార్ డైరెక్షన్లో. ఈ కొత్త ఆపర్చునిటీ ఇచ్చినందుకు DJR ట్రస్ట్ నుంచి నేను ఫస్ట్ thanks చెప్తున్నాను.